మీ పెద్దవాళ్ళు ఉంటే మీ మొదటి రాత్రి వైభవంగా జరిపించేవాడు లేదు నా వల్లైనంత వరకు చేశారు సాగ అవిగో పాలు వేడి గొంతు దిగితే ఒళ్ళు వేడెక్కుతుందంటారు మత్తు తలకెక్కితే మన చల్లగా ఉంటుంది

పండు తీసుకుంటారా కొన్ని పాలు నీకు సిగ్గేస్తుందా నీకు సిగ్గేస్తుందా అండి అండి అనకూడదు ఏంటో సారీ ఒకటే కన్ఫ్యూషన్ అంత గా ఉంది ఎందుకు ఏం చెల్లి తోస్తలేదు సారీ ఒకటే చెమటలు ఎందుకో చెమటలు తెలియదు మీరు పాటలు వింటారా రేడియో ఆన్ చేయమంటా నాకు కూడా పాటలు చాలా ఇష్టం స్పెషల్లీ లతా మంగేశ్వర్ పాటలు చాలా ఇష్టం చక్కనైన చిన్న కుటుంబమే చింత లేని కుటుంబం పద్ధతులు తెలుసుకున్నట్టు కుటుంబ సంక్షేమ కేంద్రములు నియంత్రణ పని పాట ఏం లేదు వెళ్ళామంటే అంటున్నాను అమ్మాయికి దలుపు చేస్తుంది అత్తయ్య గారు సంతకం చేయండి జనకి ఏటీ ఏదో ఉత్తరం వచ్చినట్టుంది పెన్సర్స్ నుంచి ఏట టైపెస్ట్ ఉద్యోగం నాలుగొందలు జీతాం టేపే చేరాలి వెరీ గుడ్ అదృష్టం ఉంటే ఎలా ఉండాలి హార్టీ కంగ్రాజుయేషన్స్ ఇదేంటి చించూస్తున్నాం ఇంతకు ముందే నాకు వేరే ఉద్యోగం వచ్చేసిందండి వేరే ఉద్యోగం నాకు తెలియకుండా ఉద్యోగం అనే చెప్పు వచ్చింది నాకెందుకండి ఉద్యోగం ప్రతి ఆడది కలలుగానే అపరూపమైన అర్హతనిచ్చారు రోజంతా కష్టపడి ఇంటికొచ్చే భర్తకి సేవలు చేసుకుంటూ మీ నీడలో బ్రతికే ఉద్యోగం చాలండి దాచుకోవడానికి కాగితం ముక్కలు కాచానికి జీవితాంతం నాకు సేవ చేస్తుంది నా భార్య నెలకు నాలుగు వందలు నష్టపోయిందండి ఎప్పటికప్పుడు తీయగా గురి చేస్తూ ఉంటాయి నష్టం కాదండి ఇదంతా నా అదృష్టం చాలి రెండు మూడు నాలుగు ఐదు ఒక లుంగి రెండు షర్ట్లు రెండు ప్యాంట్లు అండి జేబులు ఏమైనా ఉన్నాయండి చూడు రైల్ టికెట్ ఉందండి ఇంకా జనకే జా ఇంట్లో అంతా బాగున్నారా అనకాపల్లి నుంచి అనాస్పల్లి తీసుకొచ్చాను త్వరగా రెడీ చెయ్యిపరే సరే కొంచెం ఉప్పు రాస్తాను ఉప్పు ఉంటుంది మధురం అతి రసాలి అవును అన్నీ మనకేనా అత్తావా ఒకటిచ్చానండి రైడు అయితే బయట తెలిసే ఉంటారు తిని తిను తిన్నా